Hello అండి, నా పేరు doctor Jaganmohan Varkala. I'm working as a consultant neonatologist at Paramitha Women and Children's Hospitals, Madinaguda and Chandanagar. One one of the burning tap topic అంటే రీసెంట్గా మనము గమనిస్తే గమనించినట్టయితే coronavirus మళ్ళీ వచ్చిందా? JN వన్ వేరియంట్ అనేది ఫస్ట్ కేసు మనము కేరళలో ఒక వృద్ధుల్లో సెవెంటీ నైన్ ఇయర్స్ వృద్ధుల్లో మనం చూసాము. దాని తర్వాత అది స్ప్రెడ్ అవుతూ ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇరవై నాలుగు కేసులు ఈరోజు నమోదయ్యాయి. ముఖ్యంగా వరి ఏంటంటే పద్నాలుగు నెలల పిల్లవాడిలో కూడా ఒక కేసు మనం హైదరాబాద్లో గమనించాము. So what is this new COVID virus అంటే ఈ వైరస్ పేరు JN-1, అంటే it is a one of the sub variant of the old virus, Omicron virus sub variant అని WHO and CDC వాళ్ళు నిర్ధారించారు. ఈ వై ఈ వైరస్ వల్ల ప్రమాదమా అంటే ఈ వైరస్ అనేది ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుంది అనేది వాళ్ళు నిర్ధారణకు వచ్చారు. అనగా దీన్ని ఒక వేరియంట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అంటే వాళ్ళకి వేరియంట్ అంటూ ఫర్దర్ రీసెర్చ్ చేస్తున్నారు. దీనివల్ల సివియర్గా ప్రాణాలకి అపాయమా, మళ్ళీ ఒక ఒకప్పుడు మనము చూసి డెల్టా వేరియంట్ చూసినట్టు సివియర్ సీరియస్గా అయ్యి బెడ్స్ దొరకని పరిస్థితి వస్తుందా అంటే ఇంకా అప్పటి వరకు అక్కడి వరకు మనము కేసులు అయితే చూడలేదు. కాకపోతే this is spreading fast. దీని కామన్గా సిమ్టమ్స్ ఏముంటాయంటే రెగ్యులర్గా మనం చూసిన కామన్ జలుబు లాగే జలుబు, దగ్గు, సోర్ త్రోట్, గొంతు నొప్పి, ముక్కు దిబ్బడం అలాంటి సిమ్టమ్స్, ఫీవర్తో పాటు హై ఫీవర్తో పాటు కొరైజా అంటే ముక్కు గారడము, కళ్ళు రెడ్ అవ్వడము లాంటి సిమ్టమ్స్ చూస్తూ ఉన్నాం. బట్ ఇప్పటి వరకు మనకు అందిన సమాచారం ప్రకారము సీరియస్గా హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి వెంటిలేటర్ పైన వెళ్ళిన కేసులు మాత్రం ఇప్పటివరకు మనం గమనించలేదు. కానీ జాగ్రత్త ఉండాల్సింది ముఖ్యంగా ఎందుకు ఇది వింటర్లో స్ప్రెడ్ అవుతుంది అంటే వింటర్ చలికాలం వల్ల ముఖ్యంగా వైరస్లు అనేటివి మిగతావి కూడా ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. వాటితో పాటు normal respiratory virus like rhino virus, adeno virus, influenza వైరస్లు కూడా ముఖ్యంగా ఇప్పుడు స్ప్రెడ్లో ఉన్నాయి. సో వాటితో పాటు ఇది క్రాస్ ఇన్ఫెక్షన్గా స్ప్రెడ్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అలా స్ప్రెడ్ అయితే సీరియస్గా అయ్యే అవకాశాలు ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో మన health officials, director general of health వాళ్ళు ప్రిస్క్రైబ్ చేసినట్టు మళ్ళీ యథావిధిగా మాస్క్ వేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. యా ఈ న్యూ వైరస్కి, కరోనా వైరస్కి ఏమైనా ప్రత్యేకంగా మనం ప్రికాషన్ తీసుకోవాలి అంటే అంటే ముఖ్యంగా ఈ వైరస్ ఎందుకు స్ప్రెడ్ అవుతుందంటే ఒకటి చలికాలం వల్ల, ఒకటి మనము వ్యాక్సినేషన్ అనేది మనము almost one year one and half year దాటిపోయింది కాబట్టి మన వ్యాక్సిన్ వ్యాక్సిన్తో వచ్చే యాంటీబాడీ లెవెల్స్ కూడా తగ్గుతూ వస్తూ అవకాశం ఉంది. వాటితో పాటు ఇది వేరియంట్ తన జీన్ ఎస్కేప్ అంటే ఇమ్యూన్ ఎస్కేప్, మన రోగనిరోధక శక్తిని దాటి ఎస్కేప్ చేసి ఇన్ఫెక్షన్ కాజ్ చేస్తుంది కాబట్టి ఇది వస్తుంది. ముఖ్యంగా అన్ని అన్ని రెస్పిరేటరీ వైరసెస్ మనం మన ముందు డిస్కస్ చేసినట్టు ఒమైక్రాన్ కానీ డెల్టా వైరస్లు అప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు పాటిస్తామో, ముఖ్యంగా మాస్క్ మాస్క్ వేసుకోవడం, hand sanitizer, social distance, S M S, social distancing, mask, sanitization is very very important. అలాగే గట్టి బలవర్ధకమైన పోషక పదార్థమైన ప్రోటీన్ డైట్ ఇమ్యూనిటీ పెంచుకోవడానికి వెచ్చగా వేడివేడిగా ఫ్రెష్ ఫుడ్ తినడము, ఇమ్యూనిటీ పెంచుకోవడానికి వైటమిన్ సి రావడానికి ఫ్రూట్స్, సిట్రస్ ఫ్రూట్స్ కానీ తినడము, అసలు జలుబు దగ్గు ఉన్నప్పుడు ఐసోలేషన్, స్ట్రిక్ట్ ఐసోలేషన్, వేరే వాళ్ళతో దూరంగా ఉండడము, డౌట్ అనిపించినప్పుడు టెస్ట్ చేసుకోవడము, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. సో ఎప్పుడు ఈ వైరస్ మనం సీరియస్గా సీరియస్ అవుతుంది, మనం ఇబ్బంది పడుతున్నాం, మనం హాస్పిటల్కి వెళ్ళాల్సిందే అంటే మనం ముఖ్యంగా ఫీవర్, హై ఫీవర్ వస్తుంది, నూట మూడు నూట నాలుగు ఫీవర్ వస్తుంది, నీరసం, చాలా నీరసంగా అయిపోయాడు పిల్లవాడు, మూత్రం పోయడం తగ్గిపోయింది, పాలు కానీ ఏది తాగట్లేడు, ముఖ్యంగా పాలు తాగట్లేడు, మూత్రం పోయట్లేదు, ఆరు గంటలు ఒక్కసారి కూడా మూత్రం పోయలేదు, అసలు డల్ అయిపోయాడు, యాక్టివ్గా మూవ్ అవ్వట్లేదు, ఫీవర్ హై వస్తుందంటే ఇమ్మీడియట్లీ డాక్టర్ని కలవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వైరస్లు, ముఖ్యంగా రెస్పిరేటరీ వైరసెస్లు, న్యూమోనియా లాంటివి కాజ్ చేసి పిల్లల్లో త్వరగా వాళ్ళు సిక్ అయ్యి వెంటిలేటర్ పైన వెళ్ళి ప్రాణాలకు అపాయం వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. So before kids are becoming sick, మీరు డాక్టర్ మీకు ఏ మాత్రం డౌట్ ఉన్నా డాక్టర్ని కలవడం వెరీ ఇంపార్టెంట్. ఈ సీజన్లో, ముఖ్యంగా వింటర్ సీజన్లో when their viruses are rampant, influenza virus, rhino virus, adeno virus, వాటితో పాటు ఇప్పుడు కొత్తగా జేఎన్ కోవిడ్ వైరస్, ఈ వైరస్ ర్యాంపెంట్గా మనకి స్ప్రెడ్ అవుతున్నాయి, ఫాస్ట్గా కేసెస్ చూస్తున్నాం కాబట్టి కొంచెం పేరెంట్స్ జాగ్రత్తగా ఉండాల్సిందని కోరుతున్నాను.